ఎత్తర జెండెత్తుకోరా బహుజన జెండా, ఏనుగు గుర్తుంచుకోరా గుండెల నిండా. కదిలిందిరా అమర వీరుల ఆశయదండ, ఈ ఉద్యమాల నేలనెత్తు బహుజన జెండా. ఎత్తర ఎత్తు నువ్వు బహుజన జెండా, ఏనుగు గుర్తుంచుకోరా గుండెల నిండా. ఎత్తర జెండెత్తుకోరా బహుజన జెండా, ఏనుగు గుర్తుంచుకోరా గుండెల నిండా.
ఓటరు మహాశయులకు విజ్ఞప్తి. పత్తికొండ అసెంబ్లీ స్థానం నుండి బహుజన్ సమాజ్ పార్టీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి యువకుడు, ఉత్సాహవంతుడు, మనవాడు, మనందరి వాడు, విద్యావంతుడు, ఎల్లప్పుడూ ప్రజా సమస్యలకై పోరాడుతానంటున్న నిత్య శ్రామికుడు, మనందరి సోదరుడు శ్రీ రాజేష్ నాయకల్లు గారి ఏనుగు, ఏనుగు, ఏనుగు గుర్తుకే మీ పవిత్రమైన అమూల్యమైన ఓట్లు వేసి వేయించి అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించ ప్రార్థన.